ఇంతసేపు మాట్లాడు.
వంద రూపాయలు పే చేయాలి. ద- దర్శనం అంట, విత్ మీల్స్ అంట, అన్నదానం చేస్తారు.
అన్ని ఇందులోనే.
అన్ని దీంట్లోనే, వంద రూపాయల్లోనే.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ దూరం ఉన్న భూకైలాస్ టెంపుల్కి అయితే విజిట్ చేసాం మేము.
అంతే కదా.
ఈ టెంపుల్లో మాకు మా ఫోన్ మా ఫ్రెండ్ చేసిన కొంచెం ఇన్సిడెంట్ మీకు షేర్ చేసుకోవాలనిపించింది.
మరి పెద్ద క్యూ లైన్ ఉందా?
సో ఇంక మేమైతే స్టార్ట్ చేస్తాం మురగడానికి. ఇంకా మా ఫ్రెండ్ హ్యాపీనెస్ చాలా బాగుంది. నీటిలో మునిగి టెంపుల్కి వెళ్తున్నాడు, వాడు ఆనందంలో తేలిపోయాడు, మునిగి తేలాడు అసలు ఆనందంలో. ఫోన్ ముంచడం పక్కన పెట్టండి, వాడైతే హ్యాపీగా ఉన్నాడు. చేతిలో ఫోన్ ఉందన్న విషయం కూడా మర్చిపోయాడు అసలు.
ములగండి, ములగండి బ్రో, ములిగి ములగండి బ్రో, బాగుంటుంది. ఆ లైట్ ఇక్కడ మునిగిందండి, మొత్తం ములిగింది, ఏం కాదు కదా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు ములగండి అందరూ,
ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు భక్తి.
ములగండి, ఏ ములుగు ములగండి.
సో ఒకడైతే సేవ్ అయ్యాడు, ఫోన్ పక్కన పెట్టేశాడు.
రెడీయా? రెడీయా? ములిగారండి. ఇంత రోజు.
అసలు వచ్చి ఫోన్లో చేతిలో ఫోన్ ఉన్న విషయం కూడా మర్చిపోయి ఎలా ముంచేస్తున్నాడు. మాకు వీడియో చూసుకున్నాక చాలా నవ్వు వచ్చింది, కానీ కొంచెం బాధ అనిపించింది ఫోన్ పోయిందని.
ఓం నమః శివాయ.
అసలు అటు ఫోన్ చేతిలో ఫోన్ ఉందన్న విషయం అసలు గుర్తులేదేమో అసలు. కలుపు చేతిలో ఉంది కదా, అందుకు మర్చిపోయి ఉంటాడు. ఇప్పుడు షాక్ అవుతాడు బ్రదర్.
అదే నువ్వు.
అయిపోయి ముప్పై వేలు ఫోన్ బొక్క.